సీఈఓ ప్రపంచంలోనే రిచ్గా మారిన వెంటనే అతను చేసిన మొదటి పని ఒక పూర్ అమ్మాయిని బలవంతంగా మ్యారేజ్ చేసుకోవడం. కానీ మ్యారేజ్ తర్వాత ఆ అమ్మాయిని అవమానించడానికి అతను ఇంట్లోకి ఒక అమ్మాయి తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకురావడం మొదలు పెడతాడు. కానీ అతను తొంభై తొమ్మిదో అమ్మాయిని ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు ఈసారి తనతో ఉన్న అమ్మాయిని తన బెస్ట్ ఫ్రెండ్ అని ఆ అమ్మాయి చూసింది. అయినప్పటికీ అతను ఏమీ జరగనట్టుగా ప్రవర్తిస్తాడు. అలానే వెళ్ళి కొన్ని పీచ్ బాక్సెస్ తీసుకుని రా అని కూడా చెబుతాడు. ఇక ఆ అమ్మాయి ముఖం మీదనే డబ్బుల కట్టని విసిరేస్తాడు. కానీ ఆ అమ్మాయి ఒక్క నోటు కూడా తీసుకోలేదు. బదులుగా తన కళ్ళలో కన్నీళ్లతో అతన్ని అడుగుతుంది, నువ్వు నా ఫ్రెండ్ని కూడా వదలలేదా అని అడుగుతుంది. ఆ అబ్బాయి కూల్గా, నువ్వు నన్ను వదిలేసినప్పుడు వెళ్ళిపోయే ముందు ఆలోచించావా అని అడుగుతాడు. ఇది విన్న ఆ అమ్మాయి హృదయం పూర్తిగా ముక్కలైపోతుంది. వాళ్ళు కాలేజీలో బెస్ట్ జోడీగా ఉన్న నాటి రోజుల్ని తను గుర్తు చేసుకుంటుంది. కానీ వాళ్ళ మ్యారేజ్కి ఒక్కరోజు ముందు ఆ అమ్మాయి సడన్గా అతనితో విడిపోతుంది. ఎందుకంటే తను ఒక ధనవంతుడి ప్రేమలో పడుతుంది. అలానే నీలాంటి పేదవాడి కోసం నేను నా యవ్వనాన్ని వృధా చేసుకోలేను అని చెప్పి తను వెళ్ళిపోవడానికి చూస్తుంది. ఆ అబ్బాయి ఏడుస్తూనే ఉంటాడు. తనని విడిచిపెట్టొద్దని వేడుకుంటూ ఉంటాడు. కానీ తను ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడలేదు. అయినా ఆ అబ్బాయి తనని ఫాలో చేశాడు. దానివల్ల ఒక ప్రమాదంలో చిక్కుకుంటాడు. అదే అతని ద్వేషానికి కారణం. కానీ నిజమేంటంటే ఆ అమ్మాయి తనని చాలా ప్రేమించింది. అందుకే అతని ప్రాణాలు కాపాడడానికి ఆమె తన కిడ్నీని కూడా దానం చేసింది. ఇక డాక్టర్తో నేను కిడ్నీ ఇచ్చానని తనకి ఎప్పుడు చెప్పొద్దు అని చెబుతుంది. నిజానికి ఆ అమ్మాయి తండ్రి ఒక సీక్రెట్ పోలీస్ ఆఫీసర్. కానీ అతని మిషన్ ఫెయిల్ అవుతుంది. అతని ఐడెంటిటీ బయటపడిపోతుంది. మాఫియా ముఠ ఆ అమ్మాయి మొత్తం కుటుంబాన్ని ఒక్కొక్కరిగా టార్గెట్ చేస్తుంది. అలా తన ప్రేమని కాపాడుకోవడానికి ఆ అమ్మాయి అతని నుంచి విడిపోవాలని అనుకుంది. కానీ విడిపోయిన తర్వాత తన ఫ్యామిలీ మొత్తం పోయారు. ఆమె మాత్రమే బయటపడుతుంది. ఇప్పుడు ఆమె సీఈఓ ద్వేషాన్ని భరిస్తూ ఉంటుంది. సీఈఓ తనని గోల్డ్ డిగ్గర్ అని పిలిచినప్పుడు తను సైలెంట్గా ఉండిపోతుంది. అలా నవ్వుతూ అవును నేను గోల్డ్ డిగ్గర్ని అని అంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ తన బెస్ట్ ఫ్రెండ్ తనతో నీతో విడిపోయిన తర్వాత సీఈఓ చీకట్లో బ్రతికాడని చెబుతుంది. అయినా ఆ అమ్మాయి ఎమోషనల్ అవ్వలేదు. నిజానికి సీఈఓ నిన్ను మాత్రమే ప్రేమించాడు. నేను అబద్ధం చెప్పి నేనే కిడ్నీ దానం చేశానని చెప్పినప్పుడు మాత్రమే తను నన్ను ఒప్పుకున్నాడు అని చెబుతుంది. అది విన్న ఆ అమ్మాయి షాక్ అవుతుంది. తన ఫ్రెండ్ ఏడుస్తూ ఇప్పుడు నువ్వు అతన్ని ప్రేమించడం లేదు కాబట్టి దయచేసి తన్ని నాకు ఇచ్చేవా అని అడుగుతుంది. అలా అంటూనే ఆ అమ్మాయి చేతిని తీసుకుని తన కత్తితో తనని తానే పొడుచుకుంటుంది. సీఈఓ అలా చూస్తే ఆ అమ్మాయిని ఇంకా ద్వేషిస్తాడు కాబట్టి సరిగ్గా అదే జరుగుతుంది. సీఈఓ అంతా చూడగానే వెంటనే ఆ అమ్మాయి ఫ్రెండ్ని తన చేతుల్లోకి ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.